Chaitu వంట చేస్తుందమ్మా? అవునా? మీకు ఇష్టమైన కోడిగుడ్డు మునక్కాయ ఇగురు పెడుతున్నారా, పులుసు పెడుతున్నారా?
ముందు గుడ్లు ఉడకబెడుతున్నా.
అవునా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంట్లో రెడీ అయిపోతుంది కోడిగుడ్డు మునక్కాయ ఇగురు. అందుకోసం 7 కోడిగుడ్లు తీసుకొచ్చాము. రాము గారు కూడా కౌంటింగ్ కదా మనకి. ఇప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసి ఈ కోడిగుడ్లు బాగా ఉడకబెట్టేసుకుందాం. బాగా అంటే ఎక్కువసేపు ఉడకబెట్టబాకండి, పగిలిపోయి చిదురు చిదురు అయిపోద్ది. అట్లా కాకుండా ఒక 5 నిమిషాలు ఉడకబెట్టి తర్వాత చూద్దాం. మునక్కాయలు
మునక్కాయలు లేవు బావా,
ఇదేంది ఇది? ఈ ట్విస్ట్ ఏంది?
లేవు అంట. లేవు,
నేను ఎక్కడా చూడలా.
నిజంగా అబద్ధం కాదు.
ఓ అమ్మ బడవా, ఏంది ఇది? ఏరా తను మునక్కాయలు లేవా? అడుగుచ్చావా? ఏ ఆ చెట్టుకున్నాయి కదా,
అయిపోయినాయి.
ఏం పిందులు ఉన్నాయింది? అరే షాప్ దగ్గర పోయావా? అమ్మ మేమేం కావాలని మునక్కాయల్ని కాయమని చెప్పలేదు చెట్టుకి, సరేనా? వాటికే ఇవే అయిపోయాయి, పిందులు ఉన్నాయి. మీ ఇష్ట ప్రకారం ఇప్పుడు ఆ కోడిగుడ్లని ఉడకబెడుతుంది అమ్మ. ఉడకబెట్టాలా వద్దా చెప్పండి?
వద్దు,
వద్దా? ఏం చేయాలి?
పారేసే.
పారేసేయాలా? మేమేమన్నా
లేకపోతే ఏం చేస్తారు?
ఇప్పుడు మునక్కాయలు లేవు కాబట్టి ఈ రోజుకి వదిలేద్దాం. మునక్కాయలు వచ్చిన తర్వాత బాగా కాసిన తర్వాత నేను తీసుకొస్తాను. అప్పుడు మళ్ళీ కోడిగుడ్డు మునక్కాయ వేసుకొని చేసుకుందాం. ఏమంటావు? సరేనా? నవ్వాలి. సంతోషం సగం బలం, హాయిగా నవ్వమ్మ.
వెరీ గుడ్. నాకు అల్లం పేస్ట్ దంచి అలా ఏంది దంచుతుంటే నేను అది కడతా, మళ్ళీ వాళ్ళు వస్తారు ఆండ్ర కొడతా ఉంటారు పులి పులి అని.
దంచుతుందిలే.
అది నా కోసం వెయిటింగ్ చేస్తున్నాయి అక్కడ బంతి పూలు.
ఒరే ఒరే ఒరే, సరే
డాడీ బంతి పువ్వు నేను పడతా, నాకు వచ్చు కదా డాడీ.
బాబా ఇందాక తిడతారు మా
మధ్యలో ఆకేయాలి కదా నాన్న.
డాడీ సాదా కట్టేటప్పుడు నేను కొడతా.
ఇప్పుడు నువ్వు ఆ సాదా వచ్చిన తర్వాత నువ్వు కట్టు, ఇబ్బంది ఏముంది?
సాదా వచ్చిన సాదా నాకు వచ్చా. డాడీ ఆపిల్ ఒక్కొక్కదానికి నాకు ఇవ్వట్లేదు డాడీ అసలు.
నేనున్నాను రా.
ఇచ్చాడా
అదిగో అమ్మమ్మ, ఇది సరిపోద్దా? ఇంకా కావాలా? చాలా.
చాలా
నాకు ఇవ్వాలి పువ్వు నిజంగా మీరు.
రే నీకు నేను ఇప్పిస్తా, నేను చెప్తున్న మాట ఇదిగో, ఇదే నా మాట చేస్తాను, నేనున్నా, సరేనా? బంతి పూలు రాగానే
పక్కనే తోట వేసాడు, కోసి కోసి ఇస్తాడు నీకు.
కాదు నీకు నేను ఇస్తాను, నీకు ఎందుకు తల్లి.
అడుగు
చెప్పానుగా నీకు, నన్ను అడుగు నువ్వు, వాళ్ళని ఎవరిని అడగొద్దు.
పో అడుగు పో వెళ్ళు.
ఇప్పుడు కాదు, బంతి పూలు వచ్చినప్పుడు.
నువ్వు బంగారు తల్లి అడిగింది అనుకో, మాట
ఓకే ఫ్రెండ్స్, ఒప్పుకున్నారు హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ కూడా. ఎందుకంటే మునక్కాయ పాపం దొరుకుతుందని చెప్పి ఆశగా తనుజ తిరిగింది, రెండు మూడు షాపులు తిరిగిందంట, లేదంట. మళ్ళీ వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికి కూడా పోయి అడిగింది, పిందులు ఉన్నాయంట. ఈసారి ఎప్పుడైనా సరే ఆ కూర వీడియో చేసి పెడతాము. ఈ రోజు అయితే మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్లో వచ్చేస్తుంది కోడిగుడ్డు ఇగురు. అది కూడా అల్లం పేస్ట్ వేసుకొని, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి తెలియకపోతే ఖచ్చితంగా ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఇప్పుడు అందుకు కావాల్సిన ఐటమ్స్ ఏందో చూసేద్దాం. తనుజమ్మ దీనంగా చూస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడు చూడని కళ్ళు నా వైపు అలా జాలిగా చూస్తున్నా ఏంటి అంటున్నాయి కూరగాయలు. ఇప్పుడు మనకి కోడిగుడ్డు ఇగురులో కావాల్సిన ఐటమ్స్ అన్ని చూసేద్దాం. టమాటాలు బాగా ఎర్రగా మగ్గిన కాయలు ఒక నాలుగు, మూడు ఎర్రగడ్డలు, అల్లం పేస్ట్. ఓ సారీ సారీ, అక్కడ అల్లం పేస్ట్ కానీ చెప్పండి.
అల్లం పేస్ట్ ఒక స్పూను, ధనియాల పొడి 2 స్పూన్లు.
ఫ్రెండ్స్, అల్లం పేస్ట్ అంటే దాంట్లో ఏం వేసారని చెప్పి మీరు అనుకోవచ్చు. ఎర్రగడ్డ ఒకటి అంత అంత సైజు, అల్లం, తెల్లగడ్డ చిన్న తెల్లగడ్డ ఒకటి, ఆ మూడు కలిపిన ఐటమ్ అనమాట అది. అంతవరకే అల్లం పేస్ట్ అనేది. తెల్లగడ్డ, అల్లం, ఒక చిన్న ఎర్రగడ్డ, ఆ మూడు ఐటెంలు కలిసిన అల్లం పేస్ట్ అనమాట. ఇప్పుడు టమాటాలు, ఎర్రగడ్డలు సన్నగా తరిగేసుకుందాం, అంతేనా? ఓకే, తరిగి అయితే ఇంకా ఫ్రెండ్స్, గ్యాస్ మీద అయితే కళాయి పెట్టేసుకుని కళాయిలో ఒక 3 స్పూన్లు ఆయిల్ పోసేసుకుని అందులో ఇప్పుడు ఒక అర టీ స్పూను తిరగమాత గింజలు వేస్తుంది. స్పూన్ వేస్తుంది ఫ్రెండ్స్. అలాగే తిరగమాత గింజలు కొద్దిగా వేగిన తర్వాత అందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేసేద్దాం. ఈ ఎర్రగడ్డ ముక్కలు దోరగా వచ్చే లోపల కోడిగుడ్డుకి పొక్కులు తీస్తున్నారో లేదో చూసేద్దాం. దీవరా కోడిగుడ్డుకైతే పొక్కు తీయాలి ఫ్రెండ్స్. ఆహా, ఇదేంది ఇది? ఒక కోడిగుడ్డు రెండు కోడిగుడ్లు అయిపోయింది.
తనుజ ఆ గుడ్డు తెచ్చేటప్పుడు ఆ గుడ్డు పటక్కనింది కుర్చీలో పెట్టేటప్పుడు.
అవునా? ఇప్పుడు వాస్తవాలు మాట్లాడుకుందాం. ఆ ఒక కోడిగుడ్డు రెండు కోడిగుడ్లు అయింది కదా, అది ఎవరికి ఇప్పుడు?
నాకు.
నువ్వేనా? ఎవరైతే కోడిగుడ్డు పొక్కులు తీశారో, ఎవరైతే ఆ రెండు కోడిగుడ్లు తీసుకొచ్చారో వాళ్ళకి ఆ కోడి గుడ్డు. ఆఖరాకి రాము గారు కూడా తినడు. తనుజమ్మకి ఆ కోడి గుడ్డు. అవునా? స్కూల్లో కోడిగుడ్డు తిన్నావా? పాపం. సొంటి బిడ్డ తినలేదంట, సొంటి బిడ్డ.
ఈ పిల్ల కావాలని బాబా గుడ్డ వేస్ట్ వదిలేస్తుందా?
ఈమెంది డ్రెస్సుల మీద డ్రెస్సులు మారుస్తుంది.
అంతే, ఆమె కొరికేస్తుంది, గుచ్చేస్తుంది.
ఈకి డ్రెస్సులు వేసుకున్న కాడి నుంచి కొరికేయటం, గిల్లేయటం, గిచ్చేయటం ఉంటాయి ఫ్రెండ్స్. అందువల్ల మాకు అదిగో ఇది చిన్న టెంకాయలు రోజుకు 3 డ్రెస్సులు మారుస్తుంటుంది. ఇందాక ఒక డ్రెస్ మీద ఉంది, ఇప్పుడు మళ్ళీ మార్చేసింది, గిచ్చేస్తుందంట. అది
టైట్గా ఉంది.
టైట్గా ఉందా? మొన్న వేసుకున్నావు కదరా అదే డ్రెస్సు.
వేసుకున్నా. ఆ రోజు జిప్పు ఉంది, తెగిపోయింది.
జిప్పు చెడగొట్టేసేదానికి ఇప్పుడు. సరే కానీ ఎర్రగడ్డలు ఈ మాత్రం దోరగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో వేయబోయే ఐటెం వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేద్దాం.
సన్నగా కట్ చేసేసింది
అదే అమ్మ, అప్పుడే వంట గంట నువ్వు పట్టుకోవద్దమ్మా. అమ్మ దేవసేన, అమ్మ అక్కడ పక్కనే రాజమాత ఉంది కదమ్మా, ఆమె చూసుకుంటే నువ్వు గమ్మున తల్లి. ఇప్పుడు నెక్స్ట్ అందులోని అల్లం పేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. అది గుమ్మగుమ్మలాడే ఎగ్గు ఎగురు కూర ఈరోజు సాయంత్రం తిందాములే తిందాములే తిందా.
డాడీ కలుపుతా.
వద్దు అమ్మ దేవసేన, నువ్వు మన తోటలో పందులు ఎక్కువగా తిరుగుతున్నాయి, వాటికి బాణాలు వేసి వాటిని పడగొట్టమ్మా.
మా గ్యాస్ కట్ కొంచెం దూరం ఉంది.
ఇప్పుడు ఇందులోనే ధనియాల పొడి కూడా వేసేద్దాం ఫ్రెండ్స్. పసుపు
వేస్తా వేస్తా వేస్తా.
ముందు పసుపు ఐటమ్ కదా పడాలి. అర టీ స్పూన్ పసుపు కూడా వేసేద్దాం. వెరైటీగా లాస్ట్లో వేస్తుంది నిహారిక. ఇప్పుడు కారం
ఎప్పుడు ఒకటిగా చేయకూడదు బావా.
1 2 3. కారం తర్వాత సరిపోకపోతే టేస్ట్ చూసి మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ లాస్ట్గా ఒక స్పూను, అంతే. ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్నీ బాగా కలిసిపోయే విధంగా కలుపుకుందాం. గుమ్మగుమ్మలాడే కోడిగుడ్డు ఇగురు తినడానికి దేవసేన వేటకు పోకుండా వచ్చేసింది.
ఇప్పుడు ఈ టమోటా ఇంకాస్త మెత్తగా మగ్గేంత వరకు ఉడికిచ్చేసుకుందాం.
ఓకే,
టమాటా కూర.
అందుకే నువ్వు దేవసేన. ఫ్రెండ్స్, టమాటా ఈ మాత్రం మగ్గిన తర్వాత ఇందులో ఒక చెంబు వాటర్ పోద్దాం. ఇదిగోండి ఈ చెంబుతో సరిపోతుంది ఒక చెంబు వాటరు.
అప్పటికప్పుడు మనకి అప్పటికప్పుడు వేడివేడి అన్నంలోకి కోడిగుడ్డు ఇగురు అనమాట. ఈ విధంగా చేసుకొని తినేసేయచ్చు. ఇప్పుడు ఇది బాగా మరిగిన దాకా మరిగించేసుకుందాం.
కాస్త చిక్కబడిన దాకా.
ఆహా. ఏ నిహారిక? అయినాయా? కోడిగుడ్లకి ఈ విధంగా ఘాట్లు పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్. ఆ ఇగురు ఏంటంటే అట్లా ఘాటు పెట్టిన తర్వాత కోడిగుడ్లు బాగా పోయి టేస్ట్గా ఉంటుంది అనమాట ఇంకా బాగా.
ఊరికి అట్ట అంతే.
ఆహా, ఇగురు బాగా మరుగుతుంది. ఇటువంటి టైంలోనే పడాలా కోడిగుడ్డు.
గుడ్డు.
కోడిగుడ్లు వేసిన తర్వాత ఇంకెంతసేపు మరగాలి నిహారిక?
ఇంకొద్దిసేపు ఇంకా కాస్త చిక్కగా రావాలి, కలుపుకొని చూద్దాం.
ఒకసారి బాగా కలుపుకొని
ఇంకొద్దిగా చిక్కగా రావాలి.
ఓకే,
కొద్దిగా చిక్కగా వస్తే బాగుంటుంది.
ఇంకొంచెం చిక్కగా వచ్చిందా ఉడకబెట్టేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గుమగుమలాడే కోడిగుడ్డు ఇగురు రెడీ అయిపోయింది. ఇదిగో ఈ మాత్రం చిక్కదనం వచ్చిందాక ఉడికించుకోవచ్చు. మీకు ఒకవేళ పలచగా కావాలనుకుంటే పలచగానే ఉడికించుకోండి. నిహారిక ఏంటంటే చిక్కగా ఉంటే బాగుంటుందని చెప్పేసి చిక్కగా కొద్దిగా దగ్గరకు వచ్చిన తర్వాత దించిందనమాట.
ఇట్టుంటే బాగుంటుంది.
ఆహా, స్మెల్ అదిరిపోతుంది ఫ్రెండ్స్.
పడతాయి మళ్ళీ.
ముందు కోడిగుడ్డు పట్టుకుంటుంది, టెంకాయలు.
పట్టింది. పగిలిన గుడ్డు నేను వేసుకుంటా. వద్దులే తల్లి, బంగారు తల్లి.
తనూజ కోడిగుడ్డుకి స్నానం చేపిస్తుంది. తినరా?
కోడిగుడ్డు పట్టి.
చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకవేళ తెలియకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆల్ క్లిక్ చేసి పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. ఫస్ట్ కామెంట్, ఫస్ట్ లైక్, మీ సపోర్ట్ మాకు తెలియపరచచ్చు. ముందు కోడిగుడ్డు కాదు, అన్నం కూర కోడిగుడ్డు.
నిహారికకి మేము తింటూ పెట్టాలన్నమాట, ఎందుకంటే తనకి కొద్దిగా పూలు ఉన్నాయి, అందువల్ల వాళ్ళు వచ్చేస్తారని నిహారిక కడుతుంది. ఇంక కడుతూ ఆనందం లేదు కదా, మేము ముగ్గురం తింటూ ఒక ముద్ద పెడతాం. Bye friends.
Bye friends.
Bye friends.